మరొక్కసారి బీసీలను మోసం చేయడానికి ప్రణాళిక సిద్ధం చేసుకున్నది. 42% బీసీలకు రిజర్వేషన్ ఇస్తామని ఎన్నికలలో ఇచ్చినటువంటి వాగ్దానాన్ని ఎప్పుడు అమలు చేస్తారని మేము ఒత్తిడి చేస్తే శాసనసభలో బిల్లు పెట్టి అమలు చేస్తామని కాంగ్రెస్ పార్టీ మాట్లాడింది. తెలంగాణ రాష్ట్ర శాసనసభలో బిల్లు పెట్టినప్పుడు దానిలో ముస్లిం అనే పదాన్ని జోడించి బీసీల పేరు చెప్పి ముస్లింలకు లబ్ధి చేకూర్చే విధంగా ఉన్నటువంటి విషయాన్ని రాష్ట్ర శాసనసభలో భారతీయ జనతా పార్టీ మాట్లాడింది. ఏ రాజ్యాంగం అయితే మతపరమైనటువంటి రిజర్వేషన్లు ఒప్పుకోమని చెప్పిందో, అనేక సందర్భాల్లో సుప్రీంకోర్టు జడ్జిమెంట్ ఇచ్చిందో, ఆ మతపరమైనటువంటి అంశాన్ని మీరు బిల్లులో చేరుస్తున్నారు. మీరు బీసీలకు మోసం చేస్తున్న కుట్ర ఈరోజే బయటపడిందని రాష్ట్ర శాసనసభలో చెప్పినాం.